ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే చక్కగా అటుకులతో మామిడికాయ పులిహార చేస్తున్నానండి. అది ఎలాగా చెబుతాను మీకు. చక్కగా ఇదిగోనండి మామిడికాయ. ఇది పునాస్కాప్ కాయ అంటారనమాట. పునాస్కాప్ మామిడికాయలు చాలా పుల్లగా ఉంటాయన్నమాట. ఇది చాలా కూర అవుతుందండి. ఒక పావు కేజీ పప్పులో ఈ మామిడికాయ వేసుకోవచ్చు, అంత పులుపు ఉంటుందన్నమాట. ఇలాంటి కాయ చక్కగా తురిమేసి ఇలాగా మిక్సీ పట్టేసాను మెత్తగా. అందుకేనండి కొంచెం కరివేపాకు, అలాగే ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర. ఇదిగోనండి అటుకులు చక్కగా ఒకసారి నీళ్లు పోసి చక్కగా కడిగేసి వంచేసాను. కరివేపాకు, అలానే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేస్తాను. చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు ఆవాలు చిటాపటాలు అనేటప్పుడు ఇలానే మినపప్పు, శనగపప్పు వేసుకోవాలండి. చక్కగా వేసాను కదా. అలాగే ఒక ఎండుమిర్చి తుంచేసుకుని వేసేసుకున్నాం. అలాగే కొంచెం జీడిపప్పు, అంటే ఉన్నదని వేస్తున్నానే తప్ప జీడిపప్పు వేసి చేసుకోవాలని కాదు సుమండి, ఏది ఉంటే దాంతోనే చేసుకోవచ్చు, అదే బాగుంటుందండి. అన్నీ వేసేసిన దానికన్నా చూడండి కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకుతో చేసేయండి పోపు ఎంత బాగుంటుందో. చక్కగా జీలకర్ర, జీలకర్ర అంటే జీవకర్ర, అంటే మనకి కఫం పట్టదు, దగ్గు రాదు, ముసముసలాడుతూ ఉండదు, పైచ్చి ఉండదు, తల తిరగదు, చాలా ప్రయోజనాలు ఉంటాయండి. అందుకే నిత్యావసరంగా మనం ఎప్పుడు ప్రతి వంటలోని కూడా రోజు జీలకర్ర అనేది తప్పకుండా ఉంటుంది కదా. చక్కగా ఈ పోపు వేగింది కదా, పచ్చిమిర్చి వేసేస్తున్నానండి. పచ్చిమిర్చి వేసేసాను కదా. చక్కగా ఇదిగో కరివేపాకు, కరివేపాకు వేసాను కదా. ఇప్పుడు నేను కొద్దిగా పసుపు వేస్తానండి. ఇందులో పసుపు వేయాలి, పులిహోర కదా, చక్కగా పసుపు. ఇప్పుడు మనం కడిగేసి వాచుకుని పెట్టుకున్నాం కదా అటుకులు పక్కన, ఇవి నేను ఈరోజు రెండు రకాల పులిహోరలు చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా చెబుతాను. ఇప్పుడు మెత్తన ఉప్పు చక్కగా స్టవ్ అయితే ఆపేసానండి. ఇంకేది వేడి మీద వేపనవసరం లేదు. చక్కగా పోపు వేగిన తర్వాత అటుకులు ఇందులో తిరగమాత మోసేసుకుని చక్కగా ఇప్పుడు మనం మామిడికాయ ఇలా తురుము పెట్టుకున్నాం కదా, చూపించాను కదా మీకు చిన్న కాయ. చక్కగా అంటే మరి దీనికి ముందు సేమియా పులిహోర చేసానమాట అండి. అందులో వేసాను కొంచెం, ఇందులో కొంచెం వేస్తున్నాను. ఇలాగ పచ్చిగానే వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఇది ఒక్కొక్కరు ఏం చేస్తారంటే పోపులో వేసేసి మగ్గనిస్తారన్నమాట అండి. ఇది మామిడికాయ గుజ్జు అది ఉడికిన రుచి వస్తుంది.
ఇది ఉడకకుండా పచ్చిది మామిడికాయ చూడండి, మనం మామూలు పులిహోర కూడా పచ్చిది వేసుకుంటేనే చాలా బాగుంటుంది. చక్కగా మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి, అటుకులు మామిడికాయ పులిహోర. ఇప్పుడు దీంట్లో మరి చక్కగా కొత్తిమీర వేసేసానండి. చూసారు కదా, నచ్చింది కదా. ఇదిగోనండి చక్కగా మరి చూడటానికి చూ ముచ్చటగా ఉంది కదా అటుకులు పులిహోర. అదే కూడా మామిడికాయ వేసి చేశానండి. ఇందులో మినప్పప్పు, శనగపప్పు, కొంచెం జీడిబద్దలు వేసాను. అయితే మా వారికి సేమియా ఉప్మా చేశానండి. మరి అందులో శనగపప్పు వేయకూడదు, అందుకని అది కొంచెం ఉంది సేమియా, అటుకులు ఎక్కువే ఉన్నాయి. కొంచెం ఇలా ఒకరికని అలా ఒకరికని చేసుకున్నమాట. ఇందులో శనగపప్పు పడింది కదండి, చక్కగా ఇలా చేశానండి. పులిహోర రెడీ అయిపోయింది. చూసారు కదా, నచ్చింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారందరూ కూడా లైక్ అనేది చేయండి. నేను ఎదరికెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంట. మీరు చూస్తున్నారు కదా, చూసిన వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నచ్చిందని అనుకుంటున్నానండి. అటుకులు ఇంట్లో ఉన్నాయనుకో పోపేసేసుకోవడం, ఇలా మామిడికాయ ఉంటే తురిమేసుకుని కలిపేసుకోవచ్చు. మామిడికాయ లేదంటే లెమన్ పిండుకోవచ్చు, అంతే తప్ప చింతపండు పులుపు కూడా చేసుకోవచ్చు అండి. చింతపండు పులుపు మనం రైస్ పులిహోర చేసుకుంటాం కదా, అలాగే చింతపండు గుజ్జు పోపుతో ఉడికించుకుని ఈ అటుకులు తడిపినవి వేసేసుకుంటే పులిహోర అయిపోతుంది. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళాలన్నా, పిల్లలకు అర్జెంటుగా ఏదన్నా స్నాక్స్గా చేసి పెట్టాలన్నా ఇలా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మధ్యాహ్నం ఏదన్నా తినాలనిపించినప్పుడు చక్కగా ఇలా చేసుకుంటే ఇది చాలా బాగుంటుందండి. పిడత కింద పప్పు అని ఏదో పుల్ల పుల్లగా ఉండి బజార్లో కొనుక్కు తింటాం కదా, దానికన్నా ఇది బాగుంటుంది. ఏదన్నా చేసుకుని తినాలి అన్నప్పుడు ఇలా చేసుకుని తినేసేయండి.